ఫ్రెండ్స్, గుచ్చ ఈ విధంగా పెట్టుకోవాలి చూడండి. ఈ విధంగా గుచ్చ పెట్టుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏదో రెండు గుచ్చాలు ఉన్నాయి, రెండు గుచ్చాలకి పెట్టుకున్నాను. ఈ బయట ఒకవేళ ఇది నేను వెరైటీగా కలిపినాను ఫ్రెండ్స్. ఇది గిన ఓకే అయితే గిన ఇన్షాల్లా నెక్స్ట్ వీడియోలో ఇన్షాల్లా ఈ బయట వీడియో తీస్తా, చూద్దాం ఫ్రెండ్స్.
मजा आएगा ना भिड़ो।
పడింది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నాకు ఇబ్బంది పడింది, చూస్తున్నారు కదా. ఇది ఒక 500 గ్రామ్స్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎండిపోయింది ఫ్రెండ్స్. ఉంది చూడండి ఫ్రెండ్స్, చేప పడింది. మిస్ అయిపోయా friends.
Bye bye, tata, good bye, गया।
పడింది ఫ్రెండ్స్, బాగా లావుది పడింది ఫ్రెండ్స్. ఇది చూడండి, వా కార్పు పడింది ఫ్రెండ్స్. ఇది ఎప్పుడు చూడలే ఫ్రెండ్స్ నేను. వెరైటీగా ఇది పడింది చూడండి ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా. దీన్ని ఏం చేయాలి ఫ్రెండ్స్, దీన్ని అసలు ఊహించలే ఫ్రెండ్స్ దీన్ని ఇది పడుతుందని. ఎన్ని దాన్ని ఆడుతున్నావు లేబా. ఇది పట్టుకోవడం ఏం భయం కాదు ఫ్రెండ్స్. ఏదో ఈ గాలాలు ఉన్నాయి కదా, ఈ గాలాలు ఎడదలుతామని భయం అవుతుంది అంతే, అంతమించి ఏం లేదు. అసలు ఈ గాలం చూసి మీరు షాక్ అవుతారు ఫ్రెండ్స్. ఈ నోట్లో పడింది ఇది మొత్తానికి. వా చూడండి ఫ్రెండ్స్, ఇది cat fish ఉంటుంది, అదిగో కిలో దగ్గర దగ్గర ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇది పడింది ఫ్రెండ్స్ ఈసారి పడింది, కానీ అక్కడ ఇరికించింది ఫ్రెండ్స్ చెట్లలో. రెండు పడినాయి ఫ్రెండ్స్ చిన్నవి. చూడండి ఫ్రెండ్స్ రెండు పడినాయి ఈ గాలానికి. చూడండి ఫ్రెండ్స్, ఒకటి మిరగలు పడింది, ఒకటి ఇది పడింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒకటి కాకి బంద, ఒకటి మిరగలు. రక్తం రక్తం ఫ్రెండ్స్ ఇది మిరగలకి అయితే.
పడింది ఫ్రెండ్స్ దీనికి. దీనిపైన చిన్నది పడింది, కాకి బంద పడింది. మొదటి షికారు చూడండి ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, మొదటి షికారు ఇది. కాకి బంద పడింది, బ్లాక్ రవ్. ఈ నీళ్ళు తగ్గుతాయా ఎక్కుతాయా? నీళ్ళు తగ్గుతాయా ఎక్కుతాయా? ఎక్కుతాయా? అదే అదే సడన్గా రావు కదా, అంతేనా? చూడండి ఫ్రెండ్స్, ఇవాళ షికారు ఇంత అయింది. చూడండి ఫ్రెండ్స్, మిరగలు పడినాయి. ఒక 4 మిరగలు పడినాయి, అన్నీ ఇంకా కాకి పరకలు పడినాయి చూడండి ఫ్రెండ్స్. ఏయ్ ఒకటి ఇది పడింది చూడండి ఫ్రెండ్స్, మరి cat fish అంటారు దీన్ని.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను ఆడే రాడ్స్ ఇవే, ఒకటి లుకానా, ఇంకొకటి స్పెషల్ చూడండి ఫ్రెండ్స్. రెండు 12 ఫీట్లే నేను వాడేది. ఈ వీడియోకి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
వస్తాం బాబు, నమస్కారం.
Thank you for watching.